మటన్ కర్రీ కుక్కర్ లేకుండా ఎలా చేయాలో చూపిస్తా చూడండి. మటన్ అండి, ఒక అరకిలో మటన్ అండి ఇది. ఇదిగోండి దాకలో వండుతున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అయితే వేసానండి. వేరుశనగ నూనె వేసుకున్నా నేనైతే. ఉల్లిపాయలు మాత్రం బాగా బ్రౌన్ కలర్లో రావాలండి. చూడండి బాగా వేగిపోతున్నాయి ఉల్లిపాయలు. ఇదిగోండి ఆనియన్స్, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయండి, చూసారు కదా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. అర కేజీ మటన్కి 2 స్పూన్స్ అండి అల్లం వెల్లిపాయ పేస్ట్, 1 స్పూన్ ఒక హాఫ్ స్పూన్ అండి. బాగా ఫ్రై అయిపోవాలండి అసలు. మటన్ మాత్రం ఒక 4-5 టైమ్స్ మాత్రం క్లీన్ చేసుకోవాలండి, నీట్గా క్లీన్ చేసుకోవాలి మటన్. చూడండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది ఇప్పుడు కదా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి మటన్ వేస్తున్నాను. మటన్ నీళ్ళు నీచు నీళ్ళు తీసేసి వేద్దామండి మటను. ఇదిగోండి మటన్ అయితే వేసానండి. చూసారు కదా, ఇదిగోండి వాటర్ చూడండి, నీచు వాటర్ అలా వచ్చింది. వాటర్ అసలు వేయకూడదండి, మటన్ స్మెల్ వచ్చింది. ఈ వాటర్ వేస్తే మటన్ స్మెల్ వచ్చి, లేకపోతే మటన్ స్మెల్ రాదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మటను. ఇంకా చూసారు కదా నీచు వాటర్, ఇంకా మటన్లో పీస్లో వాటర్ ఉంటుందండి. మీకు కుక్కర్ లేకుండా అని చెప్పాను కదా, ఇదిగోండి ఇంత చిన్న చిన్న ఈ 2 పీసులు అండి. చూసారు కదా, ఇవి 2 పీసులు అండి. చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని దీంట్లో ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసుకుని హైలో పెట్టుకుంటే బాగా ఉడికిద్దండి. పిల్లలు తింటాక కూడా బాగుంటుంది, స్పాంజీ స్పాంజీగా ఉంటుంది. చూపిస్తానండి. ఇప్పుడు మటన్ కావాల్సింది మసాలా చూపిస్తానండి. ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర రోట్లో దంచుకోవాలండి ఇది. అండి 2 ఇంచులు అల్లం, ఒక 7-8 వెల్లుల్లిపాయలు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగానే దించుకొని మటను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఆ మసాలా వేసేసుకోవాలండి. బాగా ముక్కు పట్టి చాలా టేస్ట్ వచ్చింది. మనం వేసింది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కదా, ఇప్పుడు వేసుకోవాలి మనం. కానీ కచ్చా పచ్చాగా అయితే దంచేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర దీన్ని అయితే మటన్లో వేద్దామండి.
వేసి ఉప్పు పసుపు వేస్తే ఇంకా వాటర్ వస్తాయండి. వాటర్ వచ్చిన తర్వాత మనం మూత పెట్టేద్దాం, వాటర్ పోద్దామండి. ఆ వాటర్ అంతా ఎగిరిన తర్వాత వేసాను కదండి, కలుపుదామండి. ఇప్పుడు సండే అండి, ఈరోజు Sunday special mutton chicken biryani అండి మా ఇంట్లో. ఇదిగోండి చికెన్ బిర్యానీ మాది. ఇదిగోండి ఇప్పుడిప్పుడే వాటర్ వచ్చి ఎగురుతున్నాయండి. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు వేస్తున్నా, ఉన్న వాటర్ కూడా వచ్చేస్తే చూసారు కదా, కల్లుప్పు అండి ఇది, నార్మల్ ఉప్పు అయితే కాదు, కల్లుప్పు వేసాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి, పసుపు కూడా వేస్తున్నా చూడండి. నా వీడియో ఫస్ట్ చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ ఎప్పుడు మీకు వస్తూ ఉంటే పెట్టడంతో. చూసారు కదా, వాటర్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు వేయడంతో వాటర్ వస్తున్నాయి. నేను పులుసు కూరలో, నాన్ వెజ్ కూరలో కల్లుప్పు వేస్తానండి. ఓన్లీ ఫ్రైల్లో అయితేనే నేను సాల్ట్ వేస్తాను. నేను మటన్ కర్రీలో టమాటా వేస్తున్నాను. ఒక్క టమాటా వేయనండి, మటన్ కర్రీలో వేస్తాను. టమాటా వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి టమాటా వేసాను కదండి, ఇప్పుడు తిప్పుదాము. కొంచెం టమాటా మగ్గిన తర్వాత వాటర్ పోద్దాం. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఇప్పుడు మనం వాటర్ పోసేద్దాం. ఇదిగోండి అక్కడ వరకు పొయ్యాలండి, ఇంకో గ్లాస్ పట్టిద్ది వాటరు. ఒక గ్లాస్ కాదండి, 2 గ్లాసులున్నర అయితే వాటర్ పట్టినాయి చూడండి. ఉప్పు అన్నీ వేసాం కదా, ఇప్పుడు వాటర్ పోసినప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి. ఈ వాటర్లో ఉప్పు సరిపోతే ముక్కకి సరిపడా పడుతుంది, మన కూర అంతా టేస్ట్ బాగా వచ్చిందండి. వాటర్ చెక్ చేసుకోండి, ఈ వాటర్లోనే టేస్ట్ తెలుస్తుంది. నేను కరివేపాకు వేసానండి, నీచు వాసన ఉన్న పోయిద్ది, మ్యాక్సిమం రాదు. నీట్గా క్లీన్ చేసుకున్నా నేను. కారం వేయలేదండి నేను, కారము మసాలా ఏం వేయలేదు. ఈ వాటర్ అంతా బాగా ఉడకాలి, ఉడికేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఇంకోండి మూత కూడా పెట్టేస్తున్నాను, బాగా ఉడకాలండి, హైలో పెట్టేశాను. ఇదిగోండి బాగా వాటర్లో ఉడుకుతుంది చూడండి మాంసం. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, బాగుంటుంది, బాగా ఉడికిద్ది. కట్ చేయడం కూడా ఉంది మటన్ కూరకి. ఇలా కట్ చేసుకోవాలండి బాగా చిన్నగా.
ఒక 1, 2, 2 స్పూన్స్ కారం. ఇలా వచ్చింది చూసారు కదా. కొంచెం వాటర్ ఉన్నాయి అన్నప్పుడే కాస్త 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసా కదా, దగ్గర పడుతుంది. మసాలా అండి బాగా ఎగిరిపోవాలండి. ఇదంతా పులుసున్న పులుసు అంతా ముక్కకి కారం పట్టిన తర్వాత ఎగిరిపోవాలండి మొత్తం. ఎందుకంటే ఆయిల్ తేలింది, కర్రీ కట్టేస్తున్నాను.